హాయ్ అండి, అందరికీ నమస్తే. ధ్యానప్రియ కిచెన్స్ వారి హోమ్ మేడ్ ఇన్స్టెంట్ పనసకాయ బిర్యానీ మసాలా కర్రీ అండి. చక్కగా ఈజీ ప్రాసెస్ అనమాట. పనసకాయ తీసుకొచ్చి ముక్కలు కట్ చేసుకొని అవన్నీ చేసుకొని చాలా ప్రాసెస్ ఉంటుంది. కానీ ఇది హోమ్ మేడ్ చాలా మనకి ఈజీ ప్రాసెస్గా ఈ ప్యాకింగ్ ఒకటి తీసుకుంటే మనకి పావు కేజీ, అర కేజీ మనకి ఎంత కావస్తే అంత ఆ ప్యాకింగ్స్ వాళ్ళు మనకి ఇస్తారండి. ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడు నేను ఫంక్షన్స్లోని ఇలాగా మా సెంటర్స్లోని ఎప్పుడు ఈ ఫుడ్ టేస్ట్ చేయడమే తప్ప ఏ రోజు కూడా ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకోలేదు. ఎందుకంటే ఆ కాయ తీసుకొచ్చి కోసి ఇష్టమైనప్పటికీ కూడా నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకోలేదండి. ఫంక్షన్స్లో తింటూ ఉండేదాన్ని. ఈ రోజైతే ఇలా ట్రై చేశానండి. చాలా ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఈజీ అనమాట. ఇక్కడ చూసారు కదా, వాళ్ళే ముక్కలకి మసాలా పట్టించి అలా పట్టించి ఇచ్చారు. ఇది ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టాలండి. ఇది మెయిన్, మనము తీసుకొచ్చినా కూడా వాడకపోయినా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకోవాలి. వాళ్ళు కూడా ఫ్రిడ్జ్లోనే తయారు చేసి ఫ్రిడ్జ్లోనే మనకి అందిస్తారనమాట. సో దీనికి ఏంటంటే మనం ఎన్ని బియ్యం తీసుకుంటామో అంత వాటరు మనకి ఎలాగ నార్మల్గా మనకు తెలుసు కదా. సో ఇది ఏ రైస్, బాస్మతి రైస్ అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తోనే నేను యూజ్ చేశాను. సో ఒక గ్లాస్కి 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఇది 400 గ్రామ్స్ ప్యాక్ అనమాట. సో తీసుకున్నాను కదా, చూడండి చాలా సింపుల్ అనమాట. వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లోనే ఇక్కడ కారము ఉప్పు అన్నది మన యొక్క టేస్ట్ని బట్టి మనం వేసుకోవాలి. సో ఉప్పు కారం అన్నది ఎవరిష్టం వాళ్ళది కదా. వాళ్ళైతే అన్ని పర్ఫెక్ట్గా అన్ని కరెక్ట్గానే వేసి మనకి ఇచ్చేసారండి. సో నేనైతే ఒక 2 పచ్చిమిరకాయలు మాత్రము మధ్య కట్ చేసి వేయడం జరిగింది. ఒకవేళ చిన్న స్పైసీగా ఉంటే బాగుంటుందేమో అని జస్ట్ నాకు ఆ వాటర్ చూసేసరికి కొంచెం ఆ రైస్ క్వాంటిటీ అయితే కొంచెం పెంచాను కదా నేను. అసలు యాక్చువల్ అయితే ఈ క్వాంటిటీకి వాళ్ళు చెప్పింది ఏంటంటే గ్లాస్ అండ్ మళ్ళీ 1.5 గ్లాస్ మాత్రము బియ్యం తీసుకోమని చెప్పారు. నేనైతే 2 గ్లాసెస్ తీసుకున్నానండి, అందరికీ సరిపోవాలని చెప్పేసి. మా ఇంట్లో మెంబర్స్ ఎక్కువ, సో అందరికీ సరిపోవాలని తీసుకున్నాను. కానీ పర్ఫెక్ట్గా బియ్యం ఎక్స్ట్రా తీసుకున్నా కూడా ఆ మసాలా కానీ, కాకపోతే ఉప్పు మాత్రమే కొంచెం వేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే వాటర్ కొంచెం పడింది కదా. సో సాల్ట్ మాత్రమే కొంచెం నేను వేసాను. కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వాళ్ళు పెట్టిన కారం కానీ, స్పైసెస్, ఆ మసాలా కానీ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. సో ఇలా ఇవన్నీ కలిపేసుకొని వాటర్లో ఏదైతే ఇన్స్టెంట్ మనకి పనసకాయ మసాలా కర్రీ వేసేసి, ఆ బియ్యం వేసి సాల్ట్ చూసుకొని మూత పెట్టేయడమేనండి. ఒక 2-3 విజిల్లు వచ్చిన తర్వాత ఆఫ్ చేసింది. ఈలోపు ఆ విజిల్ వచ్చేలోపు నేను రైతా, ఆ బిర్యానీకి రైతా కూడా కలుపుకున్నాను. కలుపుకున్న వెంటనే చక్కగా విజిల్స్ వచ్చాయి. విజిల్స్ వచ్చిన తర్వాత ఒక 5-10 మినిట్స్ ఉండి చల్లారిన తర్వాత మూత తీసానండి. అబ్బా, ఎంత చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిందంటే చాలా చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. అది ఇలా కలిపేసరికి ఆ మొత్తం అంతా కూడా చాలా బాగుందన్నమాట. ఇందులో ఆయిల్ కూడా మనం వేసే పని లేదండి, వాళ్ళే అన్నీ వేసి ఇచ్చారు. కేవలం మనం వేయవలసింది వాటర్ అండ్ మనకు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని పచ్చిమిర్చి 1-2 అంతే, ఉప్పు, ఇవి మనం వేసుకుంటే మన రుచికి తగ్గ వేసుకుంటే చాలండి. చాలా అద్భుతంగా మంచి టేస్ట్, ఆ స్మెల్ కూడా అదిరిపోయింది. సో నేనైతే ఈరోజు బాగా ఎంజాయ్ చేశానండి ఫుడ్. మీకు ఇవి కావాలంటే కనుక స్టార్టింగ్లో మీకు నెంబర్ ఇవ్వడం జరిగింది. మీకు చక్కగా మీరు ఆర్డర్ ఇవ్వండి. Thank you so much.